ఇది హీరోది.
నేను హీరో అయిపోయినట్టేనండి.
పట్టుకో. ఇప్పుడైనా
మా బావకి హీరో వేషాలు ఇచ్చేస్తారండి.
చిన్నదిస్తే వేయొద్దని చెప్పండి. మీరు క్లాప్స్.
అసలు జిఎం అంటే ఏంటో తెలుసా?
చాలా సింపుల్ క్వశ్చన్ సార్. జిఎం అంటే జనరల్ మేనేజర్. అది నాకు పర్ఫెక్ట్ పోస్ట్ సార్. అసలు నేను జిఎం గా ఉండబట్టి మీరు మీ కంపెనీ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు సార్.
<laughs> జనరల్ మేనేజర్ కాదు, జిఎం అంటే గర్ల్స్ మేనేజర్.
అంటే ఇన్ని రోజులు నేను
Yeah, you are smart boy. రోజుకో రోజా హ్యాపీగా సోజా, బట్ ఒకే ఒక రోజా కోసం మ్యాడ్ అయిపోయాడు ఈ రాజా. Mad for each other event ముగిసి 6 days అవుతోంది, కానీ వెన్నెల ఇంకా ఫిక్స్ కాలేదు.
అన్ని రోజులు అన్ని రోజాలు మనకి కావు అని డిస్కరేజ్ అవ్వకూడదు sir. There is a way. మనకి మెయిన్ డోర్ మూసుకుపోయినప్పుడు బ్యాక్ డోర్ నాక్ చేయాలి.
ఓకే, మనం నాక్ చేయాల్సిన బ్యాక్ డోర్ పేరేంటి?
నీరజ, వెన్నెల రూమ్మేట్. మీకు తలుపులు ఓపెన్ చేసే ఓపెనర్. రండి సార్.
హాయ్.
హాయ్.
వీరెవరో తెలుసా మీకు?
తెలుసు, ప్యాంటు షర్టు వేసుకున్న మగాడు.
ఖరీదైన కారులో తిరిగే మానవుడు. ఏం సార్, కార్ మందేనా?
ఏయ్,
ఏం మాట్లాడతావా? నీ ఆటో బ్యాగ్ అమ్మా.
ఓ, మందే అనమాట.
నువ్వు కొంచెం.
నువ్వు వేసుకునే అవుట్ఫిట్ నాది, నువ్వు వేసుకున్న లో షర్ట్ నాది.
What do you mean by that?
1 minute.
అంటే మీరు?
అదే owner of OK fashion.
Oh sorry sir, తెలియకుండా ఎక్కువ మాట్లాడేశాను.
I'm sorry sir. కూర్చోండి. సార్, మోడలింగ్ రంగంలో స్టార్ కావాలని చాలా ట్రై చేస్తున్నాను. ఈ ఓకే ఫ్యాషన్ యాడ్తో నా లైఫ్ సెటిల్ కావాలి. మీలాంటి ఫ్రెండ్ నాకు దొరకడం నా అదృష్టం.
Okay, now we are friends.
Oh, thank you sir.
ఏం చేస్తున్నా?
వాయించమంటే వాయిస్తున్నా ఫ్లూటు.
అవతల 100 పనులు పెట్టుకొని పోరాని.
వీడు వాయించడు, ఇంకొకరిని వాయించడు.
ఇదిగో నీ ఫ్లూటు.
You know flute?
తెలుసు.
వాయించచ్చు కదమ్మా.
అమ్మా తల్లే, వాయించే టైము ఓపిక నాకు లేవు, నన్ను వదిలే తల్లు.
No, please.
అయ్యో, వద్దు.
No.
Hi.
Hi.
Congrats రా.
Thanks రా. Please sit down.
రే, నువ్వు సెలెక్ట్ అవడం మాత్రం పెద్ద హిస్టరీ రా. ఆల్ లాంగ్వేజ్ న్యూస్ పేపర్స్ నీ గురించే రాస్తాయనుకో.
ఏమని? ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో మొట్టమొదటిసారి తెలుగువాడు వచ్చాడనే?
కాదు, మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పడిపోయాయి. నేను చెప్పింది కరెక్టే కదండి?
వినీత్, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కి ఎప్పుడు బయలుదేరుతున్నావు?
అయినా మమ్మల్ని వదిలిపెట్టి 10 రోజులు వెళ్ళరా, మా పనులే మేము చూసుకుంటాంరా. ప్లీజ్ రా నాయనా, నీ త్యాగాలు వద్దు.
రే ట్యాంక్ బండ్, నువ్వు చేసిన పనికి నా ట్యాంక్ పగలు కొట్టారా? నాన్న మాటలు పడ్డాను.
పడ్డోడెప్పుడు చెడ్డోడు కాదు.
వరి నీ అబ్బా, చెడ్డోడు నువ్వు, పడ్డది నేను. ట్యాంక్ బండ్ దగ్గర రమ్మన్నావుటగా, అందరు వెయిటింగ్, ఫుల్ ట్రాఫిక్ జామ్.
<laughs> సీఎం అపార్ట్మెంట్ సెక్రటరియట్ లో ఇస్తాడు. ఈ ట్యాంక్ బండ్ సత్తి ట్యాంక్ బండ్ మీదే ఇస్తాడు.
ఏంటి హ్యాండా?
కాదు, అపాయింట్మెంట్.
ఏమ్మా ఆ సిగరెట్ల అమ్మే పాంచా బోర్డు నిన్ను కలవరిస్తున్నాడు.
మున్సిపల్ పర్మిషన్ కోసం నా ఇన్ఫ్లుయెన్స్ కావాలట. అయినా ఎన్నని ఇస్తావరా? మొన్నే కదా హైటెక్ సిటీకి బేగంపేట ఎయిర్పోర్ట్ పర్మిషన్ ఇప్పించింది. ప్రతి చిన్న విషయానికి సీఎం దగ్గరికి వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు. ఆయన వాడు కూడా అర్థం చేసుకోలేంటి?
మరి ఆ పూల దుకాణం వాడు నీకోసం వెతుకుతున్నాడు.
ఆ ప్రతి అడ్డమైన దొరికిపోవడానికి నేను అడ్డాల వెంకటేశ్వరరావు కాదు. సత్తి ట్యాంక్ బండ్ సత్తి.
మరి ఆ వాచ్మెన్ సంగతి ఏంటి? నీకోసం నిద్ర లేకుండా వాచ్ చేస్తున్నాడు.
ఆడికి డ్యూటీ సరిగా చేయమని చెప్పి నేనే వార్నింగ్ ఇచ్చా. యా ఎందుకు చేయడు జీతం తీసుకున్నాక ఇక్కడ ఎవడు పని వాడు చేసుకోవట్లేదా?
What Satyababu?
ఓహో నువ్వు ఏంట్రియా? ఏంటి మ్యాటరు?
నువ్వు ఇంత పని చేస్తావు అనుకోలేదు.
ఎవరు అనుకోని పని చేయటమే ఈ ట్యాంక్ బండ్ సత్తి సౌందర్య రహస్యం.
సతీ, పాప నీరజ మోడలింగ్ డబ్బులు నమ్మించి తీసుకున్నావట.
<laughs> ఈ సత్తి నమ్మిన వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకుంటాడు, నమ్మని వాళ్ళు ఎలాగో ఎరగా నీలాగా.
టూ మచ్ సతీ, ఎంతకాలం ఇలా అబద్ధాలు చెప్తావు? ఏదో ఒక పని జాగ్రత్తగా చేసుకోవచ్చు కదా. ఇంకెప్పుడు లైఫ్ లో సెటిల్ అవుతావు?
ఆ ప్రతి ఒక్కళ్ళు ఊపుకుంటూ జాతీయ సందేశాలు ఇచ్చేవాళ్ళే. ఈ సందేశానికి కూడా 100 రూపాయలు ఛార్జ్ చేస్తే ఎవరు మాట్లాడరు.
అసలు అన్ని డబ్బులు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు ఏంటి? ఆ వేణుగాన్ని మేపట్లే.
ఏంటి వేణుని నువ్వు మేపుతున్నావా?
మరి
అసలు వీడే వేణుగాడి మీద పడి తింటుంటాడు.
ఇదే మరి నీళ్ళ ఆపలిందంటే రెంట్ కట్టి 3 నెలలైంది, వాటర్ బిల్ కట్టి 6 నెలలైంది, మెయింటెనెన్స్ కట్టి 9 నెలలైంది.
మరి కరెంట్ బిల్లు?
ఆ కట్టి ఎంతకాలం అయిందో అసలు కరెంటుకు బిల్లు కడతారన్న విషయం కూడా మర్చిపోయాను నేను. అవును, గొంతు మారిపోయింది ఏంటి వెనిలా?
ఎక్కడెక్కడ
ఆ నువ్వా ఎప్పుడొచ్చా? మ్యాటర్ మొత్తం వినేసావా?
రే ట్యాంక్ బండ్ సుత్తి, ఈ రెంటు కరెంటు వాటరు మెయింటెనెన్స్ కట్టాల్సింది ఎవర్రా, నువ్వా నేనా?
ఆ కట్టలేదన్నాం కానీ ఎంత కట్టాలి ఎవరు కట్టాలని ప్రైవేట్ మ్యాటర్స్ మనం పర్సనల్ గా తెలుసుకుందాం.
కుదరదు, ఇప్పుడు వీళ్ల ముందే తెలుసుకుందాం.
ఆ ఈ టెన్షన్ లో ఎందుకు బాబాయ్, రేపు ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద కూర్చొని మాట్లాడుకోవచ్చుగా.
ఆహా రే అస్సలు నీతో నాకు కుదరదురా, ముందు ఖాళీ చేసి వెళ్ళిపో.
మళ్ళీ ట్యాంక్ బండా?
అరే స్నేహం అంటే త్యాగం రా.
అందుకే నిన్ను త్యాగం చేస్తున్నాను, ముందు చెక్కేనన్నా.
ఆ ఇదే నీ లాస్ట్ అండ్ ఫైనల్ చివరాఖరి అభిప్రాయమా?
కాదు, ఫస్ట్ ఫోర్మోస్ట్ మొదటి అల్టిమేట్ అభిప్రాయం, ముందు వెళ్ళిపో అన్నా.
పాపం ఒక్కసారి ఆలోచించు వేణు.
వీడి రూమ్ లో చేరినప్పటి నుంచి ఆలోచిస్తూనే ఉన్నా, ఈ రోజే ఫైనల్ డెసిషన్ తీసుకున్నా. రే ఇంకా ఇక్కడ ఉన్నావేంట్రా, వెళ్ళిపో.
ఓకే, ఇంత దూరం వచ్చాక ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉన్నాం. నా సామాన్లను తీసుకుని వెళ్ళిపోతా.
సామాన్లా?
ఆ
నువ్వు వేసుకున్న ప్యాంటు చొక్కాతో సహా అన్ని నావి. నీకంటూ ఏదైనా ఉంటే నీ బాడీ మాత్రం ఉంది, కంప్లీట్ గా తీసుకుని వెళ్ళిపో బయటికి.
ఎంతో గౌరవంగా వచ్చాను, అవమాన భారంతో వెళ్తున్నాను. రే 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 రే, నాకంటూ టైం వస్తుంది, అప్పుడు తెలుస్తుంది ఈ ట్యాంక్ బండ్ సత్తంటే ఏంటో.
సరే పోరా.
కోన్ ఓకే కదా?
Yeah okay.
3 cones.
ఏం సాలే సాబ్, నీకు ఇద్దరు పోరీలు ఎందుకు బే? ఒక పోరి నీరాదురా.
కూసావరా?
హలో,
రే ఈ దెబ్బ వాడి మీద పడుంటే నిన్ను చంపేసుండేవాణ్ణి. రే మామా, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకోరా.
ఓకే.
ఏం దెబ్బ కొట్టావే తల్లి! నువ్వు మమ్మల్ని కాపాడావా, మేము నిన్ను కాపాడావా? అయ్యో బాబోయ్,
ఎలా కొట్టావే?
మాది రాయలసీమలే. Follow me.
Water జాగ్రత్తగా వాడుకోండి, వచ్చినప్పుడే పట్టుకోవాలి. రానప్పుడు తెమ్మంటే మా వల్ల కాదు. జాగ్రత్త వేసుకున్న తర్వాత 6 నెలల నుంచి మెయింటెనెన్స్ కట్టకుండా తప్పించుకుని తిరుగుతున్నావు. ఇదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అంటున్నావు. ఇవాళ కక్కు డబ్బులు.
సార్, ఒక నెల రోజులు టైం ఇచ్చేస్తే.
నో నో నో, సాయంత్రం కల్లా డబ్బులు కక్కకపోతే నీ కరెంట్ కట్ చేస్తాను, వాటర్ కట్ చేస్తాను, మొత్తం కట్ చేస్తాను.
సార్, ఒక్క నెల టైం ఇచ్చేస్తే కష్టపడి 4 రాళ్ళు సంపాదించి మీకు ఇచ్చేస్తాను సార్.
నాకు రాడు రప్పరు అక్కర్లేదయ్యా, నాకు కావాల్సింది డబ్బులు. అది నీ వల్ల కాదు కాబట్టి ఖాళీ చేసి ఇంకొకటి పెడతా అక్కడ.
సార్, నిరుద్యోగుల గురించి మీకు తెలియందే ఉంది సార్. వేసుకోవటానికి ఒక్కటే ప్యాంట్, చొక్కా ఉతికి 10 రోజులు అయింది సార్. మీకు చెప్పకూడదు కానీ లోపల డ్రాయర్ కూడా లేదు సార్.
వద్దు వద్దు వద్దు, చెప్పకూడదు చెప్పకూడదు చెప్పి అన్ని చెప్పేస్తున్నావు. నాకు ఇటువంటివన్నీ నచ్చవు.
సార్, నా సాక్స్ వాసన చూసి నా రూమ్మేట్ కలరా వచ్చింది సార్. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మెయింటెనెన్స్ కట్టమంటే ఎలా కట్టగలను సార్? చెప్పండి సార్, చెప్పండి
Okay, it's all right. నిరుద్యోగుల బాధలు నేను అర్థం చేసుకోగలను కాబట్టి, నేను మంచివాడిని కాబట్టి, నాది దయార్థ హృదయం కాబట్టి పెద్ద మనసు చేసుకుని నువ్వు ఇవ్వవలసిన బాకీలో సగం నేను మర్చిపోతున్నానయ్యా.
సార్. మీరెంత మంచి వాళ్ళు సార్, దయార్థ హృదయులు సార్. మీరంత మంచి మనసు చేసుకుని సగం మర్చిపోతే నా బాధ్యతగా మిగతా సగం నేను మర్చిపోతాను sir.
It's all right, it's all right. వెళ్ళరా వెళ్ళరా, మాట మీద నిలబడాలి.
సార్ సార్
వీడేమన్నాడు? సగం నేను మర్చిపోయాను, సగం వాడు మర్చిపోతానన్నాడు. ఇక మనకు మిగిలింది ఏమిటి? సున్నానా? రే రే రే, వీడు మళ్ళీ ఫిట్టింగ్ పెట్టాడు. ఈసారి కనపడితే ట్యాంక్ పగిలిపోతారు, జాగ్రత్త. తార తీస్తాను అనుకోకండి, అరుసైపోయింది అందరికీ.
అమ్మ పోలీస్.
ఏయ్, ఏం జరుగుతుంది లోపల? ఎవరా అమ్మాయి?
సారీ సార్, ఆమె నా భార్య.
నీ భార్య? మరేంటంటే నన్ను చూసి పోలీసు పోలీసులు పారిపోతుందేంటి?
ఏమో సార్, మాకు పెళ్ళయి 1 వీక్ అయింది, నాకు కొత్తే.
ఆహా, నీ కొత్త సరే, ఆమెకు పాత అలవాటేమో. ఎందుకైనా మంచిది, బ్లడ్ టెస్ట్ చేయించుకో.
A for apple, B for boy, C for scene, D for Dubai.
ఏరా, నువ్వు ట్రై చేసిన నలుగురు అమ్మాయిల్లో ఇద్దరు పడిపోయారా? ఎందుకలా రెచ్చిపోతున్నావు?
దుబాయ్ పోవాలా, ఆయిల్ పుల్లింగ్ చేయాలా, మా ఇంటి పక్క ఆంజనేయుడి గారి లెవెల్లో ఇంజిన్ ఆయిల్ డ్రమ్ములు డ్రమ్ములుగా అమ్మాలా, ఆ డబ్బుతో అబిడ్స్ లో ఒకటి, జూబ్లీహిల్స్ లో రెండు 5 స్టోరీ బిల్డింగ్ కట్టాలా. That is my dream. ఆ డ్రీమ్ నిజం చేసుకోవడానికి ఈ ప్రయత్నం.
ఏదో ఒక రోజు నిజమవుతుందని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఆ రోజెంతో దూరం లేదు మామయ్యో.
రై, డైలీ your song ఆపి డైలాగ్ ఏంటో చెప్పు.
ఇప్పుడే అందిన వార్త, దుబాయ్ సినిగాడు దుబాయ్ వెళ్తున్నాడు.
కంగ్రాట్స్. ఎప్పుడు నైట్ బస్ కా?
బస్సులు, ఆటోలు, రిక్షాలు, సైకిళ్ళు కాదమ్మా, డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కి దుబాయ్ లోని ఆయిల్ బాయ్లో దుబుక్కుని పడిపోతా.
దూకిన తర్వాత బతుకున్నావో లేదో ఫోన్ చెయ్యి.
ఇవాళ వెళ్ళే దుబాయ్ కాదు బాబాయ్, ముంబై. అక్కడికి వెళ్ళి వీసా పాస్పోర్ట్ ఏర్పాటుని చూసుకొని తిరిగి వచ్చి 1 వీక్ లో డైరెక్ట్ దుబాయ్ ల్యాండింగ్.
ఆ విషయం చెప్పడానికైతే నువ్వు రావే. మ్యాటర్ ఏంటో చెప్పు బాబు.
అది
చెప్పు, నేను అడుగుతాను చెప్పు.
అది
ఎంత కావాలి?
జస్ట్ కొంచెం, ఎంత 5000 అంతే.
అలా అడుగు. 1 2 3 4 5 6 7.
ఏంటమ్మా ఇది నీ పర్సు నుంచి పడింది?
అది ఎక్కడి నుంచి పడింది? అది
కటింగ్ వద్దు, నీ పర్సులో ఉందేంటి ఫోటో?
పడిపోయిందా?
ఏంటి ఈ ఫోటో నీ పర్సులో ఉందేంటి?
అది ఫ్రెండ్ ఫోటో కదా, ఫ్రెండ్స్ ఫోటోలన్నీ నేను ఇలాగే పర్సులో పెట్టుకుంటాను.
ఓహో, ఫ్రెండ్స్ అందరి ఫోటోస్ నీ పర్సులో ఉంటాయా?
యా,
ఏదో నా ఫోటో ఒకసారి తీ చూస్తా.
నీ ఫోటో లేదుగా, అది ప్రింట్ బాగా రాలేదు.
ఎందుకు? ఓహో సర్లే, ప్రింట్ బాగా రాదు ఎందుకంటే ఫేస్ అలాంటిది కదా. సర్లే వేణుగారి ఫోటో తీ చూద్దాం.
అది మన ఆ పర్సులో ఉంది కదా.
కటింగ్ లాపి కహాని చెప్పమ్మ, చెప్పు.
అవునరా, వెన్నెలని ప్రేమిస్తున్నాను.
అవును, ఈ సీక్రెట్ వెన్నెలకు తెలుసా?
ఏది నీకు డబ్బులు ఇచ్చిందా?
ఇది కాదు, నువ్వు లవ్ చేస్తున్న విషయం.
తెలీదురా.
అరే ఈ విషయం తెలియాల్సింది నీకు నాకు కాదురా, వెన్నెలకు. అర్జెంటుగా వెళ్ళి చెప్పాయి.
చెప్పాలనే ఉంది కానీ భయం వేస్తుంది.
ఏ అరే లవ్ చేస్తున్నా అని చెప్పడానికి అకేషన్ లొకేషన్ కాదురా కావాల్సింది, ధైర్యం.
చెప్పాలి, ఏదైనా మంచి అకేషన్ చూసి చెప్తా.
డైరెక్ట్ గా వెళ్ళి చెప్పేయ్.
ఈ మంత్ ఎండ్ లో తన బర్త్డే ఉందిరా, గిఫ్ట్ గా చెప్పేస్తానులే.
Very good.
ఇదిగో ఫోటో గురించి బయట పొక్కిందో దుబాయ్ బావిలోంచి బయటికి రా.